జ్వరంతో బాధపడుతూ చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఓ మహిళ మృతి చెందింది. వివరాల్లోకి వెళ్తే గురువారం రాత్రి 9 గంటలకు చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరుకు చెందిన మహిళ జ్వరంతో బాధపడుతూ కుటుంబ సభ్యులు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తే మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యంతో ఆమె మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు, బంధువులు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళన దిగారు. దీంతో ఎమ్మెల్యేకి సమాచారం ఇవ్వగా వైద్యులను అడిగి సమాచారం ఆరా తీశారు. ప్రథమ చికిత్స అందించామని, ఊపిరితిత్తుల సమస్యతో మరణించి ఉండొచ్చని వైద్యులు తెలిపారు. దీంతో 2 టౌన్ ఎస్ఐ ప్రసాద్ సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో చర్చించి ఆందోళన విరమింపజేశారు.
ఒకవేళ మరి ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం అంటే ఓకే సార్, మీరు చెప్పేది మేము అంగీకరిస్తాము. అది ప్రాబ్లం ఉంటే మేము తీసుకుపోయి ఉంటాం కదా. మేము బయట ఇది కాదు అనేసి సివియర్గా ఉంటే బయట పోయి ఉంటాం కదా సార్.
రాసిల్లని చెప్పినప్పుడు ఇంతసేపు ఎక్స్రే రాసిల్లని వచ్చింది నీకు?
ఏం సార్, మేజర్ ప్రాబ్లంగా ఉంటుందంటే మీరు ఎక్కడైనా బయట పోయి తీసుకోండి అని చెప్పితే మేము తీసుకుపోయి ఉంటాము. అది ఆ సలహానే లేదు, మీరు పోయి చూసుకోకండి అని చెప్పేసి ఒక స్ట్రక్చర్ లేదు, కంపౌండర్ లేదు, తీసుకుపోయేదానికి మేమే తీసుకుపోయాము, మేమే తీసుకొచ్చాము. చూసుకునేదానికి ఏమి ఇంట్లో ఇప్పుడు లేదు ప్రాబ్లం అంటారు. ఏమి లేదని చెప్పింది అతనే. ఎలాగో చేసుకోవాలి సార్, చెప్పండి సార్. ఇద్దరు పిల్లకాయలు ఉంటారు సార్.
సార్ మీరు చెప్పండి.
అపోలో సార్,
పక్కన పేషెంట్ చెప్తారు, ఆమె ఆక్సిజన్ పెట్టండి. పేషెంట్ పక్కన ఉన్న బంధువులు పేషెంట్ చెప్తారు, ఆమె కష్టం ఆక్సిజన్ తీసుకోండి అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఈసీజీ ఎక్స్రే తీసుకుపోయారు.
అది కూడా తీసుకోవాలి, రాలేదు చెప్పాలంటే రాసి ఇచ్చినారంట.
అది ఎలా సార్ నడుచుకుని తీసుకెళ్తారా? నడుచుకుని తీసుకెళ్తారా సార్ ఎవరైనా?
నడిచేస్తారు సార్.
అవును సార్, మరి మాకు తెలియదు అంటారు.
అదే మీరు తీసుకోకండి అని చెప్పినారు సార్, తీసుకోకండి అని చెప్పినారు అంతవరకే, కానీ మరి ఏం
పేషెంట్ నడుచుకుని పోయేది తెలుదా?
అక్కడి నుంచి వచ్చి 5 మినిట్స్ అక్కడ
లేదు.
పాప ఉంది సార్ పక్కన, అడిగి చూడండి.
వచ్చి ఆర్టిఫిషియల్ చేస్తారు.
మేము చెప్పిన అమ్మాయి ఉన్నారు.
ఈ మా అమ్మాయి ఆమె ఆర్టిఫిషియల్ చేస్తారు వాళ్ళు ఇక్కడ వచ్చి. మేము అడిగితే మీరు బయట కొండి అంటారు. ఒక డాక్టర్ పోలీస్ ఫోన్ చేస్తానంటాడు.
సెక్యూరిటీ ఏమనంటే బయట పండి అంటారు. ఇంక ఏం జరిగిందనేసి మేము చెప్పాలి కూడా చెప్పుకునేదానికి
దానికి న్యాయం చేయండి సార్. మేము నలుగురు
న్యాయం చేయాలా?
నమ్ముకున్నాం, న్యాయం చేయండి
ట్రీట్మెంట్ చేసి ఏదైనా అయి ఉంటే దానికి రెస్పాన్స్, దానికి ఏదైనా ఇచ్చేయచ్చు.
బయట పోయేదానికి మళ్ళీ ఇక్కడ ఎందుకు సార్ అడ్మిట్ చేస్తారు మీరు? బయట పోతే ఆడికి మళ్ళీ ఎందుకు
ట్రీట్మెంట్ చేయకుండా మీరు
మేము నిండు
అడ్మిట్ చేస్తారు?
ఆడుకుంటా ఉంటారు.
ప్రాణాలుగా మీ దగ్గరికి వచ్చేది ఎందుకు?
మీ సెక్యూరిటీ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు తాగేసి ఉన్నారు సార్.
మీరు ప్రాణాలు కాపాడతారు మేము వచ్చినాము.
కావాలంటే మీరు చెక్ చేసుకోండి సార్. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి జ్ఞానం కూడా లేదు
రెస్పాన్సిబిలిటీ లేదు సార్ అసలు
ఏ బయట పో
సార్.
మెయిన్గా.
అంటారు. అదేం సార్, అదేం సార్ మీరు ఇచ్చేది మర్యాద మాకు?
ఒక్కసారి చెక్ చేయండి సార్. ఇప్పుడు ఇమ్మీడియట్ గా చెక్ చేయండి
ఇప్పుడు మాకు హాస్పిటల్కి వచ్చి ధ్యానికి సార్ వస్తాము సార్ చెప్పేది ఏంటి సార్?
సార్.
సారీ చెప్తే ఏం సార్ ప్రాణం వస్తుందా సార్?
మాకు మా ప్రాబ్లం మాకంటే మాకంటే జీవితాలతో పోతున్నారు సార్.
సారీ చెప్తే మీరు ప్రాణం వస్తుంది సార్? రిటర్న్ ప్రాణం వస్తుందా?
మేము కావాలనుకుంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటాం, అడుక్కుంటాం సార్.
ఇది వల్ల మీకు ఇబ్బంది అవుతుంది, కానీ మాకు ప్రాణం పోయినా మాకేమవుదు.
మాకు మాకేం
మాకు మేము ఎంత మనీ
సరే సార్, ఎలా న్యాయం చెప్తారు చెప్పండి సార్. ఇప్పుడు ఈ పాప ఉండాలి, ఇంకొక బిడ్డ ఉన్నాడు, వీళ్ళకి ఏం సమాధానం చెప్పగల? మేము ఏం న్యాయం చేసుకోవాలి చెప్పండి సార్.
36 ఏళ్ళు సార్, 36 ఏళ్ళు సార్.
ఏం చిన్న వయసు సార్, చెప్పండి సార్.
జ్వరం వచ్చింది పాపం ఇక్కడ మా తప్పు అది పొరపాట.
సార్ మీ వల్ల కాలేదని చెప్పేయచ్చు కదా, మేము వేరే ఎవరైనా తీసుకుని వెళ్ళిపోతాం కదా.
ఎట్లా చెప్పండి సార్?
ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉందని ఎందుకు వస్తారా?
ఇక్కడ కాదు, ఇక్కడ మాకు అంత ఫెసిలిటీ లేదు, మీరు ఎక్కడ బయట చూసుకోమని అంటే మేము మా బాధ మేము పడి ఉంటాం కదా సార్.
వాడు ఏం చెప్పినట్టే ఎక్స్రే తీసి చెప్తున్నాడు.
ఏమి లేదు సార్,
అదే సార్, ఈసీజీలో చెప్పారు, ఏమి లేదు అని చెప్పారు సార్.
సార్, ఎక్స్రే తీస్తామని ఆమె అప్పుడే వాళ్ళు సార్.
వాళ్ళు చెప్పిందే కదా సార్, మాకు తెలుసా?
ఈసీజీ నార్మల్ అని చెప్పినారు.
అలాంటప్పుడు నడుచుకుని వెళ్ళింది అంత కష్టమే కదా.
మాకేమో తెలుసుంటే కదా సార్.
ఈసీజీ నార్మల్ అయినారు
మీరు చెప్పేదే కదా సార్ మేము వినాలి.
సార్. బ్రీతింగ్ ప్రాబ్లం వస్తే ఏం చేయాలి సార్?
మేమేమైనా మీ ట్రీట్మెంట్ మాకు ఉంటుంది, మీరు చూసుకోండి అని చెప్పేది కుదరదు కదా
ఆక్సిజన్ పెట్టాలి కదా సార్.
సార్, ఇప్పుడు వాళ్ళు చెప్పేది అంటే అది జరిగి ఉండొచ్చు.
సార్.
ఇప్పుడు ఆయన అంటాడు అది జరిగి ఉండొచ్చు, ఇది జరిగి ఉండొచ్చు అంటారు. ఆ ఇప్పుడు ఆ డాక్టర్ అంటాడు
ఎమ్మెల్యే ఆఫీస్ కంప్లీట్ చేశాను సార్.
యా.
ఎమ్మెల్యే గారి మేనేజర్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ స్పందన లేదు. మీరు చేసే ఇది వల్ల ప్రభుత్వం చెడ్డ పేరు. మీ ఎవరు సమాధానం చెప్తారు? మీరు అపోలో హెడ్ అంటున్నారు, ఇన్ఛార్జ్ అంటున్నారు,
హాస్పిటల్
ఇన్ఛార్జ్. దీనివల్ల ప్రభుత్వం చెడ్డ పేరు, ఎమ్మెల్యే చెడ్డ పేరు. మీరు రెస్పాండ్ గారు. 6 గంటలకు వచ్చారండి ఎవరో చిన్న పాప మందాగి
ఒక సీనియర్ డాక్టర్ అన్న ఉండారా సార్?
వాళ్ళే సీనియర్.
ఏం సీనియర్ ఏం ఇంజక్షన్ ఇవ్వాలా?
6 గంటలకు ఎంత
తలకాయ గూగుల్లో పెట్టి చూస్తారు సార్.
ఉండే ఉండే మాట్లాడతాను. వాళ్ళే సీనియర్ ఇప్పుడు
గూగుల్లో కొట్టి చూస్తారు ఇంజక్షన్ వేసేదానికి.
6 గంటలకు వచ్చారండి పేషెంట్ మందాగి ఆ లేడీ పాప. ఇంతవరకు పెట్టి ఈ టైం పంపిస్తున్నారు. దారిలో జరిపితే దేవుడు తెలుసు పేషెంట్. మీకు చేతగా చెప్పేయాలి, మాకు చేత కదని. నెంబర్ 1. నెంబర్ 2, మీ కుటుంబానికి ఖచ్చితంగా మీరు న్యాయం చేయాల్సి ఉంది. ఆల్రెడీ ఎస్ఐ గారు చెప్పారు, సీఐ గారు చెప్పాను, కేసు రిజిస్టర్ చేయాల్సి ఉంటే మీరు ఖచ్చితంగా యాజమాన్యం, ఆ చిన్న పిల్లలు వాళ్ళకైతే న్యాయం చేయాల్సి ఉంది. ఇప్పుడు సిఐ గారు హామీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఇది ఉన్నారు. ఎమ్మెల్యే మీద గౌరవంతో కాముగా ఉన్నారు. అదే వేరే అంటే వేరే విధంగా ఉన్న హాస్పిటల్ లోపల. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ వల్ల ప్రభుత్వం చెడ్డ పేరు రాకూడదు.
చెప్పండి వాళ్ళకి పెట్రోల్
అది ఏం నేను ఏం సార్, మీ తరపు నుంచి మాకు ఏం సార్ సార్, ఏం చేస్తారు, ఏం న్యాయం చేస్తారు మీరు?
వయసు పెద్దది అయినా పర్వాలేదు సార్, చిన్న పిల్లకాయలు
ఇద్దరు పిల్లలు, పాప ఉంది, ఒక బాబు ఉన్నాడు.
సార్ ఎంత ఉందో చూడండి సార్ పాప ఆడ.
డాక్టర్ సార్, ఈమె కూలికి పోయి వీళ్ళ పిల్లకాయలు సాకుతా ఉంది. ఇప్పుడు ఈమె ఇట్లా అయిపోతే వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది చెప్పండి.
వాళ్ళ హస్బెండ్ ఎక్కడ ఉండాలని తెలియదు సార్.
ఇంతవరకు ఈమె చనిపోయిందని చెప్తే ఇంతవరకు రాలే అతను.
ఉన్నారు.
ఆత్మకూరు సార్, విలేజ్లో ఉన్నారు సార్.
అసలు
ఆత్మకూరు విలేజ్ సార్.
ఏదో కూలీగా నాలుగు పోయి చేసి ఆ పిల్లకాయలు సాకుతా ఉంది. ఇప్పుడు ఈమె పిల్లేదంటే ఇప్పుడు ఆ పిల్లకాయల భవిష్యత్తు ఏమి అది చెప్పండి మీరు.
చిన్న పిల్లకాయలు సార్, అసలు ఇంట్లో చూసుకునేదానికి లేదు. ఈమె ఉంటేనే చూసుకునేదానికి. యారు ఎట్లా చూసుకోరో ఏమని సార్.
సార్, జరిగిన ఫ్యాక్ట్ ఏమంటే సార్, వాడు వేరే డాక్టర్ సార్, డాక్టర్ కాపాడిన డాక్టర్ అనుకుంటాం. వాళ్ళిద్దరు కనికరిస్తారు, సెక్యూరిటీ చూస్తారు, సెక్యూరిటీ మనం బయట పోండి. అది ఎక్కడ న్యాయం సార్ ఇది?
పోలీస్ ఫోన్ చేయండి అంటారు,
మన ప్రజా వ్యవస్థలో
మీ ఇద్దరే చెప్పుకోవాలి సార్,
కానీ మీకైనా
ఉన్నాం, మన ప్రజా
మా బాధలు ఏమో.
పోలీస్.